దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ఆర్ఆర్ఆర్ చిత్రం తాజాగా లండన్లో లైవ్ ఆర్కెస్ట్రా స్క్రీనింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామ్ చరణ్ జూనియర్ ఎన్టీఆర్కు అనూహ్యమైన సర్ప్రైజ్ ఇచ్చారు. దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కించిన బ్లాక్ బస్టర్ చిత్రం ఆర్ఆర్ఆర్. ఈ మూవీ రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ హీరోలుగా మెప్పించారు. ఈ చిత్రంలో బాలీవుడ్ భామ ఆలియా భట్ హీరోయిన్గా కనిపించింది. తాజాగా ఆర్ఆర్ టీం లండన్లో సందడి చేసింది. లండన్లోని రాయల్ ఆల్బర్ట్ హాల్లో జరిగిన ఆర్ఆర్ఆర్ లైవ్ ఆర్కెస్ట్రా స్క్రీనింగ్లో రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ ఒకే వేదికపై మెరిశారు. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్కు రామ్ చరణ్ పుట్టినరోజు శుభాకాంక్షలు జూనియర్ ఎన్టీఆర్ ఒకే వేదికపై మెరిశారు. ఈ సందర్భంగా ఒకరినొకరు హృదయపూర్వక ఆలింగనం చేసుకున్నారు. ఆ తర్వాత ఎన్టీఆర్ చెంపపై ముద్దు కూడా పెట్టారు. ఇది చూసిన ఫ్యాన్ చప్పట్లు కొట్టారు. కాగా ఆదివారం ఆర్ఆర్ఆర్ మూవీని లండన్లోని లెజెండరీ రాయల్ ఆల్బర్ట్ ఆదర్శించారు. ఈ స్క్రీనింగ్ వేడుకలో దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్లతో కలిసి సందడి చేశారు. దాదాపు మూడేళ్ల తర్వాత దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్లతో కలిసి సందడి చేశారు. కాగా ఆర్ఆర్ చిత్రంలో అజయ్ దేవగన్, అలియా భట్ సెలెక్ట్ నటించారు. కాగా ఆర్ఆర్ చిత్రంలో అజయ్ దేవగన్ నటించారు. ఇరవై అరవై రెండులో నాటు పాటకు ఉత్తమ ఒరిజినల్ సాంగ్ విభాగంలో ఆస్కార్ అవార్డును గెలుచుకున్న తొలి భారతీయ చిత్రంగా చరిత్ర సృష్టించింది. రామ్ చరణ్ మరియు జూనియర్ ఎన్టీఆర్ మధ్య అద్భుతమైన బంధాన్ని ఈ ఘట్టం మరోసారి చాటుకుంది. వారి స్నేహం అభిమానులకు ఎంతో ఆనందాన్నిచ్చింది.